మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఎలా చెప్పాలి, హ్యాపీగా చెప్పాలా, బాధతో చెప్పాలా అర్థం కావట్లే. 1 ఇయర్ గడిచింది, వాయిదాలు వాయిదాలు వాయిదాలు, ఏదో ఒక లిటిగేషన్ పెడుతూ వస్తూ ఉన్నారు. కానీ రిజల్ట్ అయితే జీరో. దేని గురించో మీకు ఇప్పటికే అర్థమైంటుంది. 69 లక్షల సభ్యులున్న MYV3 ads గురించి ఎంత గొప్పగా ఊహించుకొని ప్రతి ఒక్కరు ఇందులో జాయిన్ అయినారంటే అంత గొప్పగా ఊహించుకొని జాయిన్ అయినారు. అలాగే ఇప్పుడు అంతకు పదింతలు బాధలు పడుతున్నారు. అద్దో అయిపోతుంది, అద్దో అయిపోతుంది అనేసి అంటూ చెప్తున్నారు, కానీ రిజల్ట్ అయితే రాలే. ఎందుకు వాయిదాలు వేస్తున్నారో అర్థం కావట్లేదు, కానీ వాయిదాలు వేస్తూనే ఉన్నారు. ఇప్పుడు విషయం ఏమిటంటే, తమిళనాడులో ఒక చిన్న న్యూస్ అనేది బయట వచ్చింది. అలాగే మన యొక్క ఆంధ్రాలో ఒక న్యూస్ ఛానల్లో MYV3 ads గురించి న్యూస్ వచ్చింది. అది ఎవరు తెలియపరిచారో, ఎలా వాళ్ళకి తెలిసిందో న్యూస్ ఛానల్లో ఇంతవరకు ఎక్కడ ఏ న్యూస్ ఛానల్లో మన తెలుగులో చెప్పలేదు. ఫస్ట్ టైం బయట వచ్చింది. అది చాలామంది చూసారో చూడలేదో తెలియదు. ఇలా మోసం చేస్తున్నారు అగ్రిగోల్డ్ లాగా అనేసి చెబుతున్నారు. అలాగే 23వ తేదీ 2వ నెల 2025వ తేదీ మీటింగ్ తిరుపతిలో అరేంజ్ చేసినారు రెండు తెలుగు రాష్ట్రాలు అనేసి ఒక టాక్ వచ్చింది. అది ఒక 1 వీక్ బ్యాకే టాక్ వచ్చిన తర్వాత ఇప్పుడు తమిళనాడు నుంచి తమిళనాడు వాళ్ళు చెప్పారు, లేదా ఆంధ్ర వాళ్ళు వాళ్ళకి చెప్పి క్రియేట్ చేసి ఒక వీడియోని రిలీజ్ చేశారు. అది ఎలా జరిగిందో తెలియదు, కానీ వాళ్ళు ఏం చెబుతున్నారో ఒకసారి మీకు అందరికీ తెలియపరుస్తాను చూడండి. అది కావాలని తెలియపరిచారా, లేకపోతే మనం ఊరటించడానికి తెలియపరిచారా, అది కావాలని చేశారా, లేదా మనకు ఊరటనిచ్చేందుకు తెలియపరిచారా అనేది అర్థం కావట్లేదు. 23వ తేదీ 2వ నెల 2025వ తేదీన మీటింగ్ రెండు తెలుగు రాష్ట్ర వాళ్ళు పెట్టుకుంటే తిరుపతిలో ఈ న్యూస్ అక్కడికి వెళ్ళేసి ఇప్పుడు వెంటనే ఇన్ని రోజులు రాంది ఈరోజు బయటకు వచ్చింది. ఈ న్యూస్ని ముందే తెలియపరచవచ్చు కదా, ఎందుకు తెలియపరచలేదు? వాళ్ళు ఏం తెలియపరిచారో ఒకసారి మీరందరూ కూడా తెలుసుకోండి. ఇందులో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు ఇది పాసిబుల్ అవుతుంది అనేది కూడా సభ్యులందరూ మనమందరం కూడా ఆలోచన చేయాల్సి ఉంది. అది ఏంటనేది ఒకసారి మీరందరూ విని ఇందులో ఎంతవరకు నిజం ఉంది అనేది మీరే కామెంట్ రూపంలో తెలియపరచండి. 23/2/2025న తమిళనాడు నుండి వచ్చిన పై వీడియో ట్రాన్స్లేషన్.
మొదటిది, EOW నుండి, ఫస్ట్ పాయింట్, EOW దగ్గర నుండి ఒక ప్రెస్ నోటు రిలీజ్ అయింది. దీన్ని చూసిన చాలామంది అర్థం కాక అయోమయంలో ఉన్నారు. దీని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మన MD sir మనల్ని నమ్మి సరెండర్ అయ్యారు. ఇదే మనకు మొదటి విజయం. ఆయన విజయ్ మాల్యాలాగా వేరే దేశాలకు పారిపోయి ఉండొచ్చు, కానీ ఆయన అలా చేయలేదు. ప్రజలకి మంచి చేయాలనే సంకల్పంతో ఆయనే వెళ్ళి సరెండర్ అయ్యారు. దీన్ని మనం కొంచెం ఆలోచించాలి. మన కంపెనీలో డిపాజిట్ స్కీమే లేదు కాబట్టి డిపాజిట్ చేసిన వాళ్ళు ఉంటే మీరు ధారాళంగా కంప్లైంట్ ఇవ్వచ్చు. ఇది కొంతమంది శత్రువులు మన కంపెనీని క్లోజ్ చేయడానికి చేసిన ఎత్తుగడ. కొంచెం ఆలోచించండి. MD sir ఎవరి కోసం జైలు జీవితం గడిపి వచ్చారు? కంప్లైంట్స్ తక్కువగా ఉంటే మన కంపెనీ త్వరగా తిరిగి ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. అదే కంప్లైంట్లు పెరిగితే కంపెనీ రీస్టార్ట్ అవ్వడం ఆలస్యం కావచ్చును. కానీ చివరికి విజయం మాత్రం మనదే. మన కంపెనీ ప్రజల నమ్మకం మీదనే ఉన్నది. నిన్నటి ఉదయం EOW వాళ్ళు ప్రెస్ నోట్ చూసినా కూడా చాలా నమ్మకంతో ఉన్నారు. మన కంపెనీ ప్రజలు ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నా మన కంపెనీ మీద పెట్టుకున్న నమ్మకం చూస్తే ఆశ్చర్యంగా ఉంది. ఇంతటి నమ్మకం వేరే ఏదైనా కంపెనీ మీద ఉంది అంటే అది ప్రశ్నార్థకమే అవుతుంది. EOW వాళ్ళు వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వహిస్తున్నారు, కంపెనీ వాళ్ళు వాళ్ళ బాధ్యత నిర్వహిస్తున్నారు. MD sir bail relaxation వేశారా లేదా అనేది ఒక పెద్ద ప్రశ్నగా ఉండేది. MD sir ఈ నెల 18న బెయిల్ relaxation అప్లై చేశారు. అంటే రెండో నెల 2025 21వ తేదీన హియరింగ్ జరిగినది. తిరిగి మార్చి 1న తిరిగి హియరింగ్ ఉన్నది. మార్చి 1వ తేదీన relaxation అన్ని కండిషన్స్ మీద దొరుకుతుందా లేదా అని తెలియదు. ఇప్పటికీ MD గారు కోర్టు కండిషన్కి వ్యతిరేకంగా మాట్లాడలేని పరిస్థితిలోనే ఉన్నారు. MD sir మాట్లాడడానికి కోర్టు అనుమతిని ఇస్తే కంపెనీ గురించి అన్ని వివరాలు MD సారే MD ఫోరంలో తెలియజేస్తారు. ఇప్పటికీ బెయిల్ relaxation దొరుకుతుందని వేచి చూద్దాం. ఇది ఇప్పటి వరకు ఉన్న మన కంపెనీ సమాచారం. ఇదండి ఇందులో ఉండే న్యూస్. తమిళనాడులో వచ్చిన వీడియోలో వచ్చిన న్యూస్ ఇది. ఇందులో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు అబద్ధం ఉంది, ఇది పాసిబుల్ అవుతుందా పాసిబుల్ కదా అనేది మీరే, అంటే మన సభ్యులు మనందరం కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. కావున నెక్స్ట్ ఇంకేదైనా వీడియో అనేది బయటకు వస్తే తమిళనాడు న్యూస్ ప్రకారం మీకు తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి వీడియో రూపంలో చేస్తాను. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.